నా ఫ్రెండ్ కూడా మరి నాతో పాటు చదువుకున్నవాడు కాబట్టి, ఇద్దరం క్లాస్మేట్ కాబట్టి, ఆయనేమో ఆంజనేయ భక్తుడు, నేనేమో దేవుడు లేడనే భక్తుడిని. అంటే ఆయన ఆంజనేయ భక్తుడు, నేను దేవుడు లేడు. అంటే ఇంకా తర్వాత ఆయన ఏం చేశాడనంటే, ఒకసారి మనం ప్రేయర్కి పోదాం రా బ్రదర్ అన్నాడు. అంటే నువ్వు ఆంజనేయ భక్తుడు కదా, ప్రేయర్ అంటున్నావు, అసలు ఏం ప్రేయర్ ఏంటి, ఏం సంగతి అంటే, యేసు ప్రభు గురించి మనం ప్రేయర్ చేద్దాము అన్నాడు. అది మనకి ఇష్టం లేదు కదా, నువ్వే రాత్రేమో దండకం చదువుకుని పండుకుంటావు, నేనేమో కమ్యూనిస్ట్ పాటలు పాడుకుంటూ పండుకునేవాడిని కదా, మరి నువ్వు అది మన ఇద్దరికి అది పడని విషయాలు నువ్వు మనం అది అది పెడుతున్నాం ఏంటంటే, లేదు లేదు మా అక్కకు బాగాలేకపోతే ఇలా జరిగింది, ఇట్లా అమ్మ కూడా ఇట్లా వెళ్ళిపోయారు, వాళ్ళు వచ్చి నైట్ పూట బైబిల్ చదువుతుంటే దేవుడు నన్ను పట్టుకున్నాడు, కాబట్టి మేము అందరం కలిసి ప్రేయర్కి వెళ్తున్నాం, మరి నువ్వు కూడా రారాదా అంటే నేను అన్నాను కదా, నేను రానన్నాను. రా రాని బలవంతం చేస్తున్నాను, నువ్వు నాకు బలవంతం చేస్తున్నావు కాబట్టి ఆ యొక్క అంతకుముందు రాజులు ఆ ప్రాంతం ఏలారు కదా, ఆ గుట్టల మీద వాళ్ళ యొక్క బంగ్లాలు ఉన్నాయట, ఆ రాజు కోటలు ఉన్నాయట, ఆ కోట చూడటానికైతే వస్తానన్న. సరే అట్నే రా అన్నాడు. ఆ కోట ఎక్కాము, కొండ మీదకి ఎక్కాము, కొండ మీద ఎక్కిన తర్వాత ఆడ కూర్చున్నాము. ఆడ కూర్చున్న తర్వాత ఎక్కాము కాబట్టి ముఖాలు వచ్చాయి, కాళ్ళు వచ్చాయి కాబట్టి కాసేపు కూర్చున్నాం. కూర్చొని తీర వాళ్ళు పాట ప్రార్థన స్టార్ట్ చేసే ముందర నేను లేచి వెళ్తున్నాను. వాళ్ళు ఏమన్నారంటే, నా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ అమ్మ, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, వాళ్ళ కోడళ్ళు, ఏమంటున్న విశ్వాసాలు అన్నారు కదా, బ్రదర్ లేదు లేదు కాసేపు కూర్చోండి, మేము కూడా వస్తాం, అందరం కలిసి చూద్దాం అన్నారు. సరే అని చెప్పారు. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చాలాసేపు చేశా. ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చాలాసేపు చేస్తూ ఉంటున్నారో అప్పుడు ఆ ప్రార్థన చేస్తున్న దాన్ని బట్టి వాళ్ళు హల్లెలూయా అని, స్తోత్రం అని, ఇంకా ఇక ఏదో ఇక దయామయుడు కరుణామయుడు బాగా ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఆ ప్రార్థనతోటి వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక 5-10 నిమిషాలు అంతే, నా హృదయం అంతా కూడా, నా శరీరం అంతా కూడా ఇలా వణికిపోతూ ఉంటుంది. ఎట్లా వణికిపోతూ ఉంటుందని అంటే, నా యొక్క శరీరం మీద ఉన్న వెంట్రుకలు ఇలా లేచి చక్కగా నిలబడి నా ఒళ్ళు సేక్ అవుతున్నట్టుగా కనపడతా ఉంది.
Elisha Eliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
మరి యొక్క దినమున మరి ప్రత్యేకంగా దేవుడు నన్ను పట్టుకున్న ఒక సాక్ష్యాన్ని మరి చూసినట్టయితే, నా పేరు బ్రదర్ టి సాల్మన్ రాజ్, మా విలేజ్ అనంతారం, మా మండలం పెన్పహాడ్, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట. మా ఊరు అనంతారంలో ఒక కుటుంబం ఉండేది. మరి మా నాన్న పేరు వెంకయ్య, మా అమ్మ పేరు గౌరమ్మ. మరి మా నాన్నగారు మరి నలుగురు ఆడపిల్లల్ని కన్నాడు. ఆ నలుగురు ఆడపిల్లల తర్వాత ఒక భిక్షగాడు పుడితే బాగుండేది అనే ఒక ఆలోచనలో ఉన్నాడు. తర్వాత నలుగురు తర్వాత ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు భిక్షగాడు అని పేరు పెట్టాడు. తర్వాత రెండవ కుమారుడు పుట్టాడు. రెండవ కుమారునికి వెంకటయ్య అని పేరు పెట్టాడు. ఆడికి ఆరుగురు అయిపోయారు, నలుగురు ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళు. తర్వాత ఏడో సంతానము మరి గర్భం దాల్చింది మా అమ్మమ్మగారు. మరి గర్భము దాల్చిన తర్వాత పుట్టబోయే కుమారుడో కుమార్తె అనేది మా అమ్మకు తెలియదు, మా నాన్నకు తెలియదు. కాబట్టి ఆ ఏడో సంతానము కూడా ఉంచుకున్నప్పుడు ఆ ఏడో సంతానములో బాబు పుడతాడో పాప పుడతాడో తెలియదు. కానీ 8 నెలలు మోసిన తర్వాత 9వ నెలలో బయటకు వచ్చే సమయంలో మరికి మాకు ఆ ఏరియాలో ఒక దర్గా ఉంది, జానపాడు సైదులు అనే ఒక దర్గా ఉంది. అది నేరేడుచర్ల ఆ దాటిన తర్వాత ఉంటుంది. అక్కడ ఆ జానపాడు సైదులు అనే ఒక ఆ దేవుడు మా అమ్మ కలలో వచ్చి పుట్టబోయే నీ కుమారునికి నా పేరు పెట్టు, జానపాడు సైదులు అని చెప్పి చెప్పాడట. చెప్తే మా అమ్మ తెల్లారినాక లేసి రాత్రి నాకు ఇట్లా ఒక కల పడ్డది, ఒక స్వరం వినపడ్డది. ఆ స్వరము ఇట్లా పుట్టిన జానపాటు సైదులు దేవుడు వచ్చేసి మరి పుట్టబోయే నీ కుమారునికి నా పేరు పెట్టు అని చెప్పి చెప్పాడు అని చెప్పి మా అమ్మగారు మా నాన్నకు చెప్తే, మా నాన్నగారు సరే ఒకవేళ కొడుకు పుడితే అదే పేరు పెట్టొచ్చులే అని చెప్పి అనుకున్నారు. ఆ తర్వాత నేను పుట్టాను. అప్పటికి మరి నా పేరు నామకరణం చేశారు. నా పేరు నామకరణము సైదులు. ఇక్కడికి మా సంతానము నలుగురు అక్కలు, మేము ముగ్గురు అన్నదమ్ములు, మొత్తం 7 సంతానం. ఈ ఏడుగురిలో నేను పుట్టిన తర్వాత లాస్ట్ వాణ్ణి కాబట్టి నేను పుట్టిన తర్వాత 5-6 సంవత్సరాల వయసులో నా జ్ఞాపకం లేదు. ఆ చిన్న వయసులో మా అమ్మ సరిగా జ్ఞాపకం లేదు, కానీ ఆ చిన్న వయసులో మా అమ్మగారు చనిపోయారు. చనిపోతే అప్పటి నుంచి మా నాన్న నన్ను సాదాడు. మరి ఎంతో కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ, మరి మా అన్నలు కూడా నాకంటే కొంచెం పెద్దవాళ్ళు, ఇట్లా మా ముగ్గురు అన్నదమ్ములు సాధిన మా నలుగురు అక్కల మ్యారేజ్ అయిపోయింది. మా ముగ్గురు అన్నదమ్ముల్ని మా నాన్నగారు చాదుకుంటూ చాదుకుంటూ, చిన్నవాడిని కాబట్టి నన్ను పొలం కాడికి అక్కడికి తీసుకెళ్తూ ఇట్లా నన్ను చాదుకుంటూ చాదుకుంటూ వస్తున్నప్పుడు నా జ్ఞాపకం ఎదుగుతున్న కొద్దీ నా జీవితంలో ఒక ఆలోచన పుట్టింది. ఏంటి అని అంటే, దేవుడు అనేవాడు ఉన్నాడా అనేది అప్పుడే నాకు ఆలోచన పుట్టింది. మరి దేవుడు ఉంటే మరి మా అమ్మని ఎందుకు తీసుకెళ్తాడు, ఎందుకు చంపుతాడు? ఒక దేవుడు అనేవాడుగా ఉంటే ఒకవేళ నాకు, మా అన్నకు, మా ఇంకో అన్నయ్యకు మమ్మల్ని అందరినీ పెద్ద చేయాలి మా అమ్మ, మరి మాకు ఒక పెళ్ళి చేయాలి, మాకంటూ ఒక బాధ్యత, మాకంటూ ఒక మంచి, మా అమ్మ, నేను, మా నాన్న, మేము అందరం కలిసి ఉండాలి కదా. ఇప్పుడే మా అమ్మని ఎందుకు తీసుకెళ్ళాడు, దేవుడు లేడు అనే ఒక స్థితిలో ఉన్నాను. అట్లా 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 ఏ దేవుని మొక్కేవాడిని కాదు, ఎవరితో ఏ దేవునితో సహవాసం ఉండేది కాదు. కానీ నాకు ఈ జానపద సైదులు అనే పేరు పెట్టారు కాబట్టి ఇక లాస్ట్కి ఫైనల్గా నేను ఒక్కసారి 93లో మరి ఈ నెత్తి నాకు ఉన్నది కాబట్టి, జానపద శైలి నెత్తి ప్రతిష్ఠిత చేశారు కాబట్టి మరి ఆ నెత్తి తీయించుకోవటానికి ఒకసారి వెళ్ళి ఒక్కసారి మాత్రం తీయించుకుని వచ్చాను. అంతేగాని ఆడ నేను ఇక దాని మీద నాకు ఎక్కువ ఆ దర్గా మీద కానీ నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఏం లేదు. ఇక ఆంచి ఇంకా నేను చదువుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటున్న సమయాల్లో ఎవరైనా అడిగినా కానీ దేవుడు లేడు, దేవుడు ఉంటే ఇలా చేయడు అని చెప్పి అనేవాడిని. అంటే దేవుడు లేడు దేవుడు లేడు అని చెప్పుకుంటూ వెళ్తున్నా నేను నాకు పరిచయమైన విషయాలు ఏంటి అంటే, నేను ఒక మ్యాథమెటికల్ మ్యూజిషియన్ని. నేను మ్యాజిక్ లెక్కలతో మ్యాజిక్ చేస్తాను, కొన్ని కాగితాలతోని కొన్ని కొన్నిటితో మ్యాజిక్ చేస్తూ ఉంటాను. ఇట్లా మ్యాజిక్ చేసుకుంటూ అనేక స్కూళ్ళు కాలేజీలలో మ్యాజిక్ చేసుకుంటూ వెళ్ళేవాడిని. అదేవిధంగా చూసినట్టయితే అది చేసుకున్న తర్వాత మరి ఇంటర్మీడియట్ చేశాను. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మరి కోదాట్లో కేఆర్ఆర్ కాలేజీ, మరి కోదాట్లో డిగ్రీ అయిపోయేది, అక్కడ డిగ్రీ చేశాము. ఈ విధంగా చేస్తూ ఉండగానే మరి ఒక కమ్యూనిజ భావాలు మరి నాకు అంటుకున్నాయి. ఎందుకనంటే మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, మరి మా పెద్దన్నయ్య కూడా కొంచెం కమ్యూనిజం భావాల్లో వెళ్ళినవాడు కాబట్టి మా పెద్దన్నయ్య మరి మా రెండో అన్నయ్యకి ఇంట్రెస్ట్ లేదు. మా రెండో అన్నయ్య వ్యవసాయం బాగా ఉంది, అది మా రెండో అన్నయ్య వ్యవసాయం మీద పిచ్చి ఉంది. నాకు మాత్రం కానీ ఈ కమ్యూనిస్టు భావాలు నాకు అబ్బుకున్న తర్వాత మా ఊర్లో ఒక 45 సంవత్సరాల దాకా ఒక ఎర్ర జెండా అనేది ఎగరలేదు. అప్పుడు మరి నేను ఒక కళాకారునిగా ప్రాంతంలో మరి ఒక ఎర్ర జెండా కొరకు పోరాటం చేసి 40 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా ఉప సర్పంచ్గా మరి మా పార్టీ తరపున గెలిపించి ఇలా వెళ్ళిపోతూ ఉంటున్నాం. ఇలా వెళ్ళిపోతూ ఉంటున్న సమయాల్లో ఆ యొక్క కమ్యూనిస్టు మాకంటే పెద్దవాళ్లకు చేస్తున్న తప్పుని నేను కొంచెం ఖండించగలిగాను. ఇది చేస్తుంది మీరు న్యాయం చేయట్లేదు, తప్పు చేస్తున్నారు అని అంటున్నప్పుడు అది మా నాన్నకు రావాల్సిన ఒక ఫ్రీడమ్ ఫైటర్ విషయం గురించి అది సమస్య జరిగింది. ఇది న్యాయం చేయట్లేదు మీరు అది అని చెప్పిన తర్వాత అక్కడి నుంచి నేను బయటికి వెళ్ళి వచ్చేసాను. బయటికి వెళ్ళేసి వచ్చి నేను ఇక గ్రానైట్ కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. మళ్ళీ అక్కడి నుంచి గ్రానైట్ నుంచి మరి నేను మిర్యాలగూడెం మన నూనె మిల్లులో సూపర్వైజర్గా పనిచేసిన. అక్కడి నుంచి మళ్ళీ నేను మిర్యాలగూడెంలో మరి బియ్యం షాప్ పెట్టాను, బియ్యం షాప్ నడిపించాను. ఈ విధంగా చేసుకుంటున్న సమయాల్లో మరి మా ఫ్రెండు, నేను అక్కడి నుంచి మళ్ళీ సూర్యాపేటకు వచ్చాను. సూర్యాపేటకు జమ్మిగడ్డలో ఉంటున్న సమయాల్లో నా ఫ్రెండ్ కూడా మరి నాతో పాటు చదువుకున్నవాడు కాబట్టి, ఇద్దరం క్లాస్మేట్ కాబట్టి, ఆయనేమో ఆంజనేయ భక్తుడు, నేనేమో దేవుడు లేడనే భక్తుడిని. అంటే ఆయన ఆంజనేయ భక్తుడు, నేను దేవుడు లేడు అంటే ఇంకా తర్వాత ఆయన ఏం చేశాడనంటే, ఒకసారి మనం ప్రేయర్కి పోదాం రా బ్రదర్ అన్నాడు. అంటే నువ్వు ఆంజనేయ భక్తుడు కదా, ప్రేయర్ అంటున్నావు, అసలు ఏం ప్రేయర్ ఏంటి, ఏం సంగతి అంటే యేసు ప్రభు గురించి మనం ప్రేయర్ చేద్దాము అన్నాడు. అది మనకి ఇష్టం లేదు కదా, నువ్వే రాత్రేమో దండకం చదువుకుని పండుకుంటావు, నేనేమో కమ్యూనిస్ట్ పాటలు పాడుకుంటూ పండుకునేవాడిని కదా, మరి నువ్వు అది మన ఇద్దరికి అది పడని విషయాలు నువ్వు మనం అది పెడుతున్నావు ఏంటంటే, లేదు లేదు మా అక్కకు బాగాలేకపోతే ఇలా జరిగింది, ఇట్లా అమ్మ కూడా ఇట్లా వెళ్ళిపోయారు, వాళ్ళు వచ్చి నైట్ పూట బైబిల్ చదువుతుంటే దేవుడు నన్ను పట్టుకున్నాడు, కాబట్టి మేము అందరం కలిసి ప్రేయర్కి వెళ్తున్నాం, మరి నువ్వు కూడా రారాదా అంటే నేను అన్నాను కదా, నేను రానన్నాను. రా రాని బలవంతం చేస్తున్నాను, నువ్వు నాకు బలవంతం చేస్తున్నావు కాబట్టి ఆ యొక్క అంతకుముందు రాజులు ఆ ప్రాంతం ఏలారు కదా, ఆ గుట్టల మీద వాళ్ళ యొక్క బంగ్లాలు ఉన్నాయట, ఆ రాజు కోటలు ఉన్నాయట, ఆ కోట చూడటానికైతే వస్తానన్న. అసలు అట్నే రా అన్నాడు. ఆ కోట ఎక్కాము, కొండ మీదకి ఎక్కాము, కొండ మీద ఎక్కిన తర్వాత ఆడ కూర్చున్నాము. ఆడ కూర్చున్న తర్వాత ఎక్కాము కాబట్టి ముఖాలు వచ్చాయి, కాళ్ళు వచ్చాయి కాబట్టి కాసేపు కూర్చున్నాం. కూర్చొని తీర వాళ్ళు పాట ప్రార్థన స్టార్ట్ చేసి చేసే ముందర నేను లేచి వెళ్తున్నాను. వాళ్ళు ఏమన్నారంటే, నా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ అమ్మ, ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళు ఏమంటున్న విశ్వాసాలు అన్నారు కదా, బ్రదర్ లేదు లేదు కాసేపు కూర్చోండి మేము కూడా వస్తాం, అందరం కలిసి చూద్దాం అన్నారు. సరే అని చెప్పారు. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చాలాసేపు చేశా. ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చాలాసేపు చేస్తూ ఉంటున్నారో అప్పుడు ఆ ప్రార్థన చేస్తున్న దాన్ని బట్టి వాళ్ళు హల్లెలూయా అని, స్తోత్రం అని, ఇంకా ఇక ఏదో ఇక దయామయుడు కరుణామయుడు బాగా ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఆ ప్రార్థనతోటి వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక 5-10 నిమిషాలు అంతే, నా హృదయం అంతా కూడా నా శరీరం అంతా కూడా ఇలా వణికిపోతూ ఉంటుంది. ఎట్లా వణికిపోతూ ఉంటుందని అంటే నా యొక్క శరీరం మీద ఉన్న వెంట్రుకలు ఇలా లేచి చక్కగా నిలబడి నా ఒళ్ళు సేక్ అవుతున్నట్టుగా కనపడతా కళ్ళు మూయమన్నారు కాబట్టి వాళ్ళు నాకు తెలియదు కాబట్టి వాళ్ళు కళ్ళు మూయమంటే కళ్ళు మూసాను.
ఏంటి ఇది, నా ఒళ్ళు షేక్ అవుతున్నది ఏంటి అని చెప్పి నేను కళ్ళు తెరుద్దామని ప్రయత్నం చేస్తున్నాను. అప్పటిదాకా ఉంది.
కళ్ళు తెరుద్దామని ప్లాన్ వేస్తూ ఉంటున్నప్పుడు ఆయన అన్నాడు, నేను నిన్నే అంటున్నాడు, నేను నిన్నే నేను పిలుసు, నా కుమారుడా, నా కొత్త గొర్రె పిల్ల, నువ్వు నా దగ్గరికి రా, నిన్ను ఆశీర్వదిస్తానని ఒక స్వరం వినపడతా ఉంటుంది. నిన్నే నిన్నే అంటుంటే అరే నన్నే అంటు నిన్నే అంటే ఎవరిని అనుకున్నా నేను అని అనుకుంటున్నాను. కొత్త గొర్రె పిల్ల అని అంటున్నాడు. కొత్త గొర్రె పిల్ల అక్కడ అందరూ పాత వాళ్ళే, ప్రభు నమ్మిన వాళ్ళు, నేను ఒక్కనే కదా నమ్మని వాడిని, కొత్త గొర్రె పిల్ల అంటున్నాడు. ఇంకా నా తెల్ల గొర్రె పిల్ల నువ్వు నా దగ్గరికి రా, నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు. తెల్ల గొర్రె పిల్ల. మళ్ళీ ఎర్ర గొర్రె పిల్ల నువ్వు నా దగ్గరికి నేను ఆశీర్వదిస్తున్నాడు. ఈ మూడు గొర్రె పిల్లల అన్న పేర్లతో నన్ను పిలవటం జరిగేది. అవన్నీ పిలుస్తూ ఉంటున్నప్పుడు నా శరీరం అంతా షేక్ అవుతూ ఉంటున్నది. అప్పుడు ఆ శరీరం షేక్ అవుతూ ఉంటున్నప్పుడు నేను ఇవన్నీ ఆ స్వరం కూడా నేను వింటూ ఉంటున్నప్పుడు అప్పుడు నేను కామైపోయాను. ఇది ఈయన తర్వాత నా శరీరం అంతా షేక్ అవుతూ షేక్ అవుతూ షేక్ అవుతూ షేక్ అవుతూ షేక్ అవుతూ జస్ట్ నేను దాన్ని ఎట్లా ఎట్లా బిగపట్టుకుంటూ ఉంటున్నాను. ఇట్లా అనుకుంటున్న సమయాల్లో అక్కడ వాళ్ళ ప్రార్థన అయిపోయింది. ఫస్ట్ ప్రార్థన అయిపోయింది, పాటలు కూడా పాడలేదు. ఆ ఫస్ట్ ప్రార్థనలోనే వాళ్ళు అంటున్నారు, ప్రభు నీతో ప్రభు నిన్ను దర్శించాడు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు వాళ్ళు చెప్తున్నారు, నాకు చెప్తున్నారు. వాళ్ళు నేను చెప్పకపోతే వాళ్ళు నాకు చెప్తున్నారు. నేను అన్నాను, అది కాదు, నేను ఇక్కడ కూర్చుంటే నాకు ఇలా జరిగింది, ఏంటి నా ఒళ్ళు సేక్ అవుతూ ఉంటుంది, మీరు హల్లెలూయా స్తోత్రం అంటే నా ఒళ్ళు సేక్ అవుతూ ఉంటుంది, నన్ను ఒక 3 పేర్లతో పిలుస్తున్నాడు కాబట్టి నా చిన్న గొర్రె పిల్ల నా దగ్గరికి నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు, నా ఎర్ర గొర్రె పిల్ల నా దగ్గరికి నేను ఆశీర్వదిస్తాను, నా తెల్ల గొర్రె పిల్ల నా దగ్గరికి నేను ఆశీర్వదిస్తాను, ఒక 3 పేర్లతో నన్ను పిలుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది మరి ఏంటి అది అని అంటే, అను దేవుడు నిన్ను సేవ చేయమంటున్నాడు అని వాళ్ళు చెప్పారు. దేవుణ్ణి అట్లా సేవ చేయాలని అట్లా చేయను, దేవుని నిన్ను చూడాలని చెప్పి చెప్పారు.
యేసు ప్రభుని నేను చూడాలని చెప్పాను. చెప్తే సరే దేవుని నువ్వు చూడాలంటే దేవుని నువ్వు వెంబడించాలి అని చెప్పాడు. మనకు తెలియదు దేవుని వెంబడించడం. అరే సరే అని చెప్పి ఇక అప్పటి నుంచి తన ప్రార్థన అయిపోయింది, వాక్యం అయిపోయింది, చివరి ప్రార్థన అయిపోయింది. ఇక నా మైండ్ అంతా నిన్ను చూడాలి నిన్ను చూడాలనే ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. నేను ప్రార్థన అయిపోయిన తర్వాత వాళ్ళు అడిగితే వాళ్ళు అన్నమాట ఏంటి, నువ్వు దేవుని వెంబడించాలి, యేసుని వెంబడిస్తేనే చూడగలుగుతావు అన్నారు. అలా వెంబడించుకుంటూ వెంబడించుకుంటూ అనేక ప్రాంతాలు వాళ్ళతో తిరగటం మొదలు అన్ని పనులను ఆఫ్ చేసుకున్నాను. ఇక ఒంటరిగానే ఉన్నాను. ఇక నాన్న ఇంటికాడ ఉంటాడు, నేను కాలేజీకి వచ్చి ఇవన్నీ పనులు ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి సర్లేని వెంబడిద్దామని వెంబడించాను. అన్నీ వదిలేసుకున్నాను. ఇక అన్నీ వదిలేసుకుని వెంబడించడం మొదలు పెడుతూ ఉంటున్నప్పుడు ఒకసారి ఒక దర్శనం కలిగింది. ఏంటి ఆ దర్శనం అని అంటే, ఒక ఊరు పోయిస్తున్నాము. ఆ ఊరు దాటిన తర్వాత పొట్లపాడు అనే గ్రామం ఉంటుంది. ఆ ఊరికి పోయిస్తున్న సమయాల్లో పోయి వచ్చినాము. మధ్యాహ్నం పూట కాళ్ళు కడుక్కున్నాము. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి ఇంతవరకు నడిపించిన ప్రభానికి స్తోత్రం, క్షేమంగా తీసుకుని వచ్చావు అని చెప్పి అంటే ప్రార్థన చేస్తున్నారు అంతే. నా కళ్ళ ముందు ఇట్లా బైబిల్ ఇట్లా తెరవబడి బైబిల్ కనపడతా ఉంటుంది. ఆ బైబిల్ అక్షరాలు ఎలా కనపడుతున్నాయి అని అంటే నాకు ఉర్దూలో రాస్తారు చూసారా, ఆ ఉర్దూ అక్షరాల్లాగా నాకు అవి కనపడతా ఉంటున్నాయి. వెంటనే నేను మా పాస్టర్ వాళ్ళ అమ్మని అడిగాను, అక్క మీరు ప్రార్థన చేస్తుంటే నాకు ఒక విషయం కనపడుతుంది అని అంటే వాళ్ళు అన్నారు, అది బైబిల్ నీకు చూపించబడ్డది కాబట్టి ఆ బైబిల్ అక్షరాలు నీకు అర్థం కావట్లేదు కాబట్టి నీలో ఇంకేమైనా పాపం ఉన్నదేమో ఇంక నువ్వు సరి చేసుకొని బైబిల్ బాగా చదువు అన్నారు. ఆ తర్వాత నేను బైబిల్ చదువుతూ బాగా దేవునిలో గడుపుతూ ఫాస్టింగు ఎలా చెల్లుంటూ వెళ్తూ ఉంటున్నప్పుడు ఇంకా అనేకమైన దర్శనాలు కళలు నన్ను చూపించబడతా ఉంటున్నాయి. ఆ కళల్లో ఆ దర్శనాల్లో నేను చూస్తూ ఉంటుంటే ఏంటంటే, నేను ఇలా పండుకుంటే నా వెనకాల మరి కొన్ని కోట్ల కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు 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 అని ఒక స్వరం నాకు వినపడతా ఉంటుంది. ఇట్లా పండుకుంటే నా వెనకాల కోట్ల కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడి స్వరం నాకు వినపడుతున్నట్టుగా కనపడతా ఉంది. మళ్ళీ ఇంకా ఇట్లా ఇట్లా చూస్తే ఈ అనేకమైన గ్రంథాలు నా ముందు ఉన్నాయి. ఆ గ్రంథాలను నేను ఇప్పి వాటికి నేను తీర్పు తీరుస్తున్నట్టుగా, అలా ఉన్న వాళ్ళ పేర్లను చదివి తీర్పు తీరుస్తున్నట్టుగా నాకు ఇలాంటి దర్శన, ఇలాంటి కళ కనపడతా ఉంటున్నాయి. ఇట్లా చూస్తూ ఉంటున్నప్పుడు ఇవన్నీ నేను నమ్మలేదు. ఎందుకనంటే నేను నిన్ను చూడాలి అనే ఆశతో ఇంకా వెంబడించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటున్న సమయాల్లో ఒక్కసారిగా ఆయన నాతో అనేకమైన వాక్యాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటనంటే నేను పండుకున్నప్పుడు ఒక స్వరం నాకు వినపడతా ఉంటుంది. ఏంటనంటే పరమగీతం 5:2 అనే ఒక స్వరం వినపడతా ఉంటుంది. అదేవిధంగా కీర్తన గ్రంథంలో నుంచి కూడా మరి నాకు అనేకమైన విషయాలు వినపడుతూ ఉంటున్నాయి. ఒక్కోసారేమో ఆ పుస్తకం పేరు అధ్యాయము వచనం చెప్తున్నాడు. ఒక్కోసారేమో అధ్యాయము పుస్తకం పేరు వచనం చెప్పకుండానే మాట్లాడుతాడు. ఏంటో తెలుసా? దావీదు నా పరుపు నా కన్నీటితో తేలాడుతున్నది, ఆ స్వరం నాకు వినపడ్డది. ఆ అధ్యాయం ఎక్కడనో వచనం ఏంటో నాకు తెలియదు. ఇట్లా కొన్ని కొన్ని వచనాల ద్వారా, పుస్తకం ద్వారా, బైబిల్ గ్రంథంలోని అధ్యయనం పుస్తకం పేరుతోటి అధ్యాయంతో ప్లస్ వచనంతో మాట్లాడేవాడు. కొన్ని కొన్నిసార్లు పుస్తకం పేరు చెప్పకుండా, అధ్యాయం పేరు చెప్పకుండా, మరి వచనం పేరు చెప్పకుండానే ఆ వచనము వినిపిస్తున్నాడు నాకు. ఇట్లా అనేకమైన విషయాలు నేను దేవుళ్ళో చూసుకుంటూ వచ్చేసాను. ఇలా వస్తూ చూసుకుంటున్నప్పుడు అనేకమైన ఇక మా పాస్టర్ గారి నుంచి బయటికి వెళ్ళాను. ఆయన చెప్పాడు, దేవుడు నిన్ను వాడుకుంటాడు వెళ్ళిపో అన్నాడు. ఆంచి నేను బయటికి వెళ్ళి వచ్చేసాను. బయటికి వెళ్ళి వచ్చేసి ఒంటరిగా ఉన్నాను. అప్పుడు ఇక ఎక్కడికి వెళ్ళాలి, మరి సూర్యాపేటకు వచ్చేసాను. అంతకుముందే సూర్యాపేటలో ఉండి వెళ్ళిపోయినాడు కాబట్టి మళ్ళీ సూర్యాపేటకు వచ్చేసాను. సూర్యాపేటకు వచ్చినప్పుడు ఎట్లా ఏం చేయాలన్నప్పుడు నా స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రవక్త. ఆయన కూడా ఏమన్నాడంటే, బ్రదర్ సాల్మన్ పలానా దగ్గర నువ్వు వాళ్ళని బలపరచు అన్నారు. ఎంతమంది ఉంటారన్న ఏం సంగతి, ఏం లేదు, ఇద్దరు భార్యాభర్తలు ఒకళ్ళిద్దరు వస్తారు, వాళ్ళని బలపరుచున్నాడు. వాళ్ళని సంవత్సరం బలపరిస్తే సంవత్సరంలో వాళ్ళ మీదకి హోలీ స్పిరిట్ దిగి వచ్చింది, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దిగేసి వచ్చేసి వారిని బాగా అభిషేకించి వారిని వాడుకోవటం మొదలుపెట్టింది. వాళ్ళు వాడుకోవటం మొదలుపెట్టినప్పుడు వాళ్ళలో ఉన్న ఆలోచన నాకు దేవుడు చూపిస్తున్నాడు. ఏంటో తెలుసా, వారు పరిశుద్ధాత్మను పొందుకుని వారిని ఎల్లగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి విషయం నాకు బయలుపరచబడ్డది. అప్పుడు నేను డైరెక్ట్ పోయి అడిగాను, బ్రదర్ మీరు ఎల్లగొట్టాలనుకుంటున్నారు కదా నన్ను అంటే, లేదు బ్రదర్ అని వాళ్ళు ఇలా చెప్తూ ఉంటున్నారు. లేదు లేదు, నాకు దేవుడు తెలియపరిచాడు, రేపు పొద్దున్నే వెళ్ళిపోతాను అని చెప్పి పొద్దున్నే ఆ రాత్రి వరకు నాకు ఎక్కడ స్థావరం లేదు కాబట్టి ఆ రాత్రి అక్కడ పడుకుని పొద్దున్నే 8 గంటలకు లేసేసి ఎమ్మటే తక్క తక్క తయారయ్యేసి నా బ్యాగ్ నేను తీసుకొని వచ్చేసి వాళ్ళ ఇంటికి వచ్చేసి బాయ్ నేను పోయేస్తాక అని చెప్పి అనేసి ఆ టీ తాగి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసి ఇక వచ్చేసి అక్కడి నుంచి ఇక నల్లగొండ చర్లపల్లికి వచ్చేసి అక్కడ సేవ కొత్తగా స్టార్ట్ చేశాను. నల్లగొండ చర్లపల్లిలో మరి కొత్తగా సేవ స్టార్ట్ చేసి అక్కడ ఒక 30 మందితోటి సంఘం ఏర్పాటు చేసుకొని అక్కడ కొంతమందికి బాప్తిసాలు ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ అక్కడ 7 సంవత్సరాలు అక్కడ సంఘాన్ని నడిపించుకున్నాను. ఆ తర్వాత నా మ్యారేజ్ విషయం గురించి మరి Hyderabad కి వచ్చి Hyderabad లో ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని ఇక్కడ కూడా 7 years అవుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మరి పరిచర్య చేస్తూ ఉంటున్నాను. మరి ఈ పరిచర్యలో కూడా ఒకటి లీజుకు తీసుకొని నడిపించాము, అది లీజ్ అయిపోయింది, ఇట్లా వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ ఇంకా పరిచర్యలు కొనసాగుతూ ఉంటున్నాను. ఇట్లా వెళ్తూ ముందుకు వెళ్తూ ఉంటున్నాను. మరి నా మినిస్ట్రీ పేరు Holy Mount House of Prayer. Holy Mount House of Prayer అనే ఒక మినిస్ట్రీని స్థాపించి దాని ద్వారా మరి అనేక గ్రామాలకు సువార్తగా మరి అనేకమైన సంఘాలకు పిలిచినప్పుడు వాళ్ళకు మరి ఈ యొక్క దేవుని వాక్యం చెప్పుకుంటూ ముందుకెళ్ళటం జరుగుతూ ఉంటుంది. తర్వాత మరి మా కుటుంబం, నేను ఒక్కనే మా వంశం మా యొక్క ఇంటి పేరుతో సహా కలుపుకుంటే మా వంశంలో నేను ఒక్కనే ప్రభువుని నమ్ముకున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత నా ద్వారా ఇంకా చాలా మా కుటుంబంలో మా మా చిన్నన్న, మా చిన్న వదిన, మా పెద్దన్న, మా పెద్దన్న కుమారుడు, మా అక్కలు, వీళ్ళందరూ కూడా ప్రభుని విశ్వసించినట్టుగా చేశాడు దేవుడు. అంత మాత్రమే కాదు, మేము ఎవరికైనా సువార్త చెప్పినప్పుడు వాళ్ళు వెంటనే సువార్త నమ్మి వెంటనే మన పిలుపుగాక నపుంసకునికి ఏ విధంగానైతే బాప్తిసాలు ఇచ్చాడో ఆ విధంగా కూడా దేవుడు కార్యాలు చేసుకుంటూ ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడు కూడా దేవుడు అదే కార్యాలు ఇంకా చేసుకుంటూ ముందుకు వెళ్తూ నడిపిస్తూ ఉంటున్నాడు. మరి ఇంకా నా కొరకు, మరి నా కుటుంబం కొరకు మరి మీరు ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.